Chole Masala ఎంత హెల్దీ recipe యో అంతే టేస్టీగా కూడా ఉంటుంది. మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ అన్నమాట. Chole masala పక్కన చిన్న నిమ్మకాయ, 2 పచ్చి ఉల్లిపాయలు అలా తుంపుకొని పూరిని కూరలోకి నంచుకొని తింటుంటే ఉంటుంది అబ్బబ్బా, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్. ఈ సెట్ కాంబినేషన్ ని ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే వీడియోలో చూపిస్తున్న masala దినుసుల్ని గిన్నెలోకి వేసి లైట్ గా డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే నెయ్యి కూడా యాడ్ చేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, కొద్దిగా ఆయిల్ ని కూడా యాడ్ చేసి ఆనియన్స్ ని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసి ఒక నిమిషం ఫ్రై చేశాక నైట్ అంతా నానబెట్టుకున్న శనగల్ని కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. వాటిలో సగాన్ని మిక్సీ పట్టి కూరలోకి వేయాలి. మిగతా సగం శనగల్ని డైరెక్ట్ గా కూరలోకి వేసేయండి. masala, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి 2 నిమిషాలు ఫ్రై చేయండి. శనగల్ని ఉడికించుకున్న నీళ్లు ఉన్నాయి కదా, కూరకు తగినంతగా యాడ్ చేసి మరొకసారి కలిపేసి మూత పెట్టి మగ్గించాలి. 10 నుంచి 15 నిమిషాల వరకు ఉడికిస్తే సరిపోతుంది. కొంచెం నిమ్మరసం, కొత్తిమీర గాని కసూరి మెతిని కానీ వేసి ఒకసారి కలిపి దింపేసుకోండి. అంతే, సింపుల్ గా chole masala రెడీ.